ముఖ్యమంత్రి వర్యులు, డైనమిక్ లీడర్ మన గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారము ఇవాళ ప్రతి జిల్లా జిల్లాన మన పేద స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పేద పిల్లలందరికీ కూడా ప్రతి ఒక్క పిల్లలకు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అందరికీ పేదరికంలో ఉన్న మహిళా సంఘ సభ్యుల కూతుర్లు కాకుండా ప్రతి గ్రామంలో ఉన్న పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ ద్వారా యూనిఫామ్ ఫ్రీగా కుట్టించి ఇది IKP ద్వారా ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవనీయులు పెద్దలు కలెక్టర్ గారి ఆదేశానుసారము, డిఆర్డిఓ గారి యొక్క NIZAMABAD జిల్లా డిఆర్డిఆర్ యొక్క ఆదేశానుసారము ప్రతి మండలంలో ఉన్న IKP APM ద్వారా, మండల సమైక్యలో ఉన్న ఏపీఎం ద్వారా సీసీలను కోఆర్డినేషన్ చేసుకుని ప్రతి గ్రామ గ్రామాన ఎంఈఓ, ఎండిఓ, అక్కడ ఉన్న స్కూల్ హెచ్ఎంలతోటి వాళ్ళ ఈ ప్రోగ్రాం మొట్టమొదటిగా NIZAMABAD జిల్లా భీంగల్ మండలం బాచంపల్లి గ్రామంలో ఇవాళ మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు భీంగల్ మండల సమైక్య ఏపీఎం మరి రవీందర్ గారు, అదేవిధంగా హెచ్ఎం గారు, ఇక్కడ బాచంపల్లి అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ క్రాంతి గారు, ఇక్కడ కన్సల్ట్ సిసి లలిత చెల్లయ్య గారు, అదేవిధంగా ఇక్కడ అధ్యక్షురాలు, ఇక్కడ టైలరింగ్ మంచి నైపుణ్యతోటి నైపుణ్యమైనటువంటి మండల స్థాయిలో కూడా మొట్టమొదటిగా పిల్లలందరికీ అందరికీ మంచి ఇన్ టైంలో అందించినటువంటి మౌనిక టీం సభ్యులందరికీ కూడా మా ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మా బాచంపల్లి గ్రామం తరఫున, IKP తరఫున కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.